హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే ఆశిస్తున్నాను. ఈరోజు నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మొత్తం చూసినట్లయితే కనుక మీకు ఒక మంచి ఐడియా అయితే వస్తుందన్నమాట. సో ఈ వీడియోలో నేనైతే పిసినారితనంగా కాకుండా ఇలా పొదుపు చేసి పన్నెండు రకాలుగా డబ్బులు ఎలా ఎలా ఆదా చేయవచ్చు అనేసి తే చెప్పబోతున్నాను. ఫస్ట్ ఇందులో ఫస్ట్ మనం ఏం చేయాలంటే, ఏ ఎప్పుడైనా కూడా మనకు ఆర్థిక సమస్యలు రాకుండా ఉండాలంటే ఈరోజు మనం చేసే పొదుపే రేపటి బంగారు భవిష్యత్తును నిర్ణయిస్తుందన్నమాట. సో ఈరోజు మనం పొదుపు చేసినట్లయితే కనుక రేపు మనకి ఏదైనా ప్రాబ్లంలో ఉన్నా కూడా మనకి ఆ పొదుపే మనకు ఉపయోగపడుతుంది. సో ఇందులో ఫస్ట్ది వచ్చేసి కష్ ఖర్చులు కంట్రోల్ చేయడం. ఈ ఖర్చులు కంట్రోల్ చేయడం అంటే దీనికోసం మనకు ఖచ్చితంగా ప్లానింగ్ అనేది, బడ్జెట్ ప్లానింగ్ అనేది తప్పనిసరి. సో అట్లా తప్పనిసరిగా మనం వేసినట్లయితే మాత్రమే మనము ఖర్చులు కంట్రోల్ చేయగలము. ఇలా కంట్రోల్ చేసి ఆ అమౌంట్ని మనం సేవింగ్స్ కిందగా, మిగిలిన అమౌంట్ని సేవింగ్స్ కిందకి పెట్టుకోవాలన్నమాట. ఇంకా సెకండ్ వచ్చేసి వచ్చేసి పిల్లలకి సేవింగ్స్ని అయితే చిన్నప్పటి నుండే తప్పనిసరిగా అలవాటు చేయాలి. ఎందుకంటే ఈ పిల్లలకి చిన్నప్పటి నుంచే సేవింగ్స్ని అలవాటు చేయడం వల్ల అయితే ఏమవుతుందంటే వాళ్ళకి కూడా ఓకే మనం ఒక వస్తువు కొనాలంటే ఇన్ని రోజులు కష్టపడాలా అనేసి మనకు తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ డైలీ మనం టూ రూపీస్ సేవ్ చేసినా కూడా వాళ్ళకి నెలకి సిక్స్టీ రూపీస్ అవుతుంది. సో ఆ లెక్కన వన్ ఇయర్కి మనం సెవెన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ అయితే కనుక మనకి సేవ్ అవుతుందన్నమాట. అలా ఆ సెవెన్ ట్వంటీ రూపీస్ని మనం పిల్లలకి ఖర్చు చేసినట్లయితే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఎన్ని రోజుల నుంచో వాళ్ళు ఒక వస్తువుని కానీ ఒక టాయ్ని కానీ అడిగి ఉంటారు. సో ఫైనల్గా అది వాళ్ళ దగ్గరికి చాలా రోజుల తర్వాత వస్తే దాని వాల్యూ కూడా ఇంకా పెరుగుతుంది. ఇంకా ఏంటంటే ఒక చిన్న టాయ్ కొనడానికే మనం వన్ ఇయర్ వెయిట్ చేయాలి. సో మనం పేరెంట్స్ ఏదైనా ఇంట్లోకి ఒక పెద్ద వస్తువు కొనాలన్నా, మన చదివి మనల్ని చదివించాలన్నా, మన చదువులకు కావాల్సిన ఖర్చులు పెట్టాలన్నా వాళ్ళు ఎంత స్ట్రగుల్ అవుతారు అనేది వాళ్ళకు కూడా తెలుస్తుందన్నమాట. ఇంకా థర్డ్ది వచ్చేసి డైలీ సేవింగ్స్ కానీ, మంత్లీ కానీ, వీక్లీ సేవింగ్స్ కానీ ఏదో ఒకటి అయితే కంపల్సరీ పెట్టుకోవాలన్నమాట. డైలీ టెన్ రూపీస్, ఇప్పుడు అమౌంట్ హండ్రెడ్ రూపీస్ వచ్చేవాళ్ళు daily at least ten rupees అయినా పెట్టుకోవాలి. లేదంటే మంత్లీ ఒక థౌజండ్ అయినా పెట్టుకునేసి ఒక two thousand twelve thousand one ఇయర్కి అయితే సేవ్ చేసుకోవచ్చు. లేదంటే వీక్లీ హండ్రెడ్ రూపీస్ అయితే పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నప్పుడు మన్ వన్ మంత్కి వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అవుతుంది. సో వన్ ఇయర్కి వచ్చేసి four thousand eight hundred rupees amount అవుతుందన్నమాట. ఇలా మనము లేదంటే మంత్లీకి త్రీ హండ్రెడ్ పెట్టుకున్నా కూడా త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అయితే వన్ ఇయర్కి అయితే అమౌంట్ అయితే అవుతుందన్నమాట. సో మీరు డైలీ పనులకు వెళ్తాం అనుకున్న వాళ్ళు హండ్రెడ్ రూపీస్ వచ్చినా కూడా నైంటీ రూపీస్ని ఖర్చు పెట్టి టెన్ రూపీస్ సేవ్ చేయండి. టెన్ రూపీస్ సేవ్ చేసిన మంత్లీకి వచ్చేసి త్రీ హండ్రెడ్ అవుతుంది. మనకి ఇన్ కేస్ మనకి హెల్త్ బాగాలేకపోయినా త్రీ డేస్ పనికి వెళ్ళకుండా అయినా మనం ఆ అమౌంట్తో మేనేజ్ చేయవచ్చు. సో ఇంకా maintain lifestyle according to our financial status. మనకు మన ఫైనాన్షియల్ స్టేటస్ ఎంత ఉందో దానికి తగ్గట్టు మాత్రమే ఖర్చులు పెట్టాలి. మనకి టెన్ థౌజండ్ వస్తే అందులోనే, ట్వంటీ థౌజండ్ వస్తే అందులోనే, సో అలా ఖర్చు పెట్టుకోవాలన్నమాట. ఇంకా అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవడము, ఫర్ ఎగ్జాంపుల్ ఎలక్ట్రిసిటీ బిల్లు, ఫుడ్ను వేస్ట్ చేయడము, ఫ్యూయల్ని ఇలా ఎక్సెట్రా అనమాట. ఎలక్ట్రి ఎలక్ట్రిసిటీ బిల్ అంటే ఫస్ట్ మనము ఒక రూమ్లో ఫ్యాన్ వేస్తాం, లైట్లు వేస్తాం, ఇంకో రూమ్లోకి వస్తాము. సో అలా వచ్చినప్పుడు మనం కొద్దిగానే కదా అనుకుంటాం, ఆ కొద్ది కొద్దిగానే పెరిగిపోతూ ఉంటుంది అమౌంట్ అయితే. సో ఇలా అనవసరమైన ఖర్చులు అయితే మోస్ట్లీ తగ్గించుకోవడానికి ట్రై చేయండి. ఇంకా వచ్చేసి అనమాట నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఇంకేం అన్ఇన్స్టాల్ అన్నెసరీ యాప్స్ని మనం అన్ఇన్స్టాల్ చేయాలన్నమాట. దీనివల్ల ఇవి చేయడం వల్ల మనం ఏంటంటే మనకు అనవసరంగా కొన్ని కొన్నిసార్లు యూట్యూబ్లో మనం వీడియోస్ చూసినప్పుడు కొన్ని కిచెన్ ప్రోడక్ట్స్ కానీ ఇంకా ఏవైనా ఇంట్లో వస్తువులు కానీ కంటికి చాలా బాగా కనిపిస్తాయి. అలా కనిపించినప్పుడు ఏమవుతుందంటే మనమైతే ఈ ఒకసారికి బాగుంది కదా కొనేద్దామనేసి అనవసరంగా ఆన్లైన్లో ఆర్డర్ చేస్తూ ఉంటాం, అవి బట్టలు కానీ ఏవైనా. సో మనకి ఏది అవసరమైతే కూడా అదే మాత్రమే ఉంచుకోండి. ఇంకా స్విగ్గీ, జొమాటో ఇలాంటివి కూడా ఆన్లైన్ యాప్స్ కూడా అన్ఇన్స్టాల్ చేయండి. లేదంటే ఫుడ్ కూడా అనవసరంగా మనము ఆర్డర్ చేసుకొని తింటూ ఉంటాము. ఇంట్లోనే హెల్తీగా తక్కువ అమౌంట్తో హైజీనిక్గా ట్రై ప్రిపేర్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇంకా మెయింటైన్ గ్రోసరీ లిస్ట్. ఈ గ్రోసరీ లిస్ట్ అనేది కంపల్సరీగా మంత్లీకి ఎంత అవుతుందో వెజిటేబుల్స్ కానీ మనము గ్రోసరీ కానీ మెయింటైన్ చేసుకోవాలి. ఎందుకంటే లేదంటే మనకి అనవసరంగా మనకి ఏవి ఉన్నాయో లేదో కూడా ఇంట్లో చెక్ చేసుకోకుండా వెళ్ళినట్లయితే అనవసరంగా కొంటాము, అవి పురుగు పట్టడము లేదంటే వేస్టేజ్ అవ్వడము ఇలా అవుతూ ఉంటాయి. సో మీకు డీమార్ట్లో కొంటే తక్కువ పడతాయి అనుకుంటే కనుక అలా వెళ్ళి అలానే కొనండి. లేదంటే మేము అనవసరంగా డీమార్ట్కి వెళ్తే
ఎక్కువ ఖర్చు చేస్తామనుకున్న వాళ్ళైతే లోకల్ షాప్లో కొనడమే బెటర్. ఎందుకంటే మీరు ఇక్కడ twenty rupees thirty rupees savings అనుకుంటారు, కానీ అక్కడికి వెళ్తే వేలల్లో పోతుంది. కాబట్టి మీరు అలా కంట్రోల్ చేయలేరు అని అనుకుంటే కనుక మాత్రం లోకల్ షాప్లోనే కొనండి. ఇంకా వచ్చేసి చిన్న చిన్న ఖర్చులు తగ్గించుకొని టార్గెట్ అమౌంట్ని అయితే ఫిక్స్ చేసుకోండి. దాని ద్వారా మీకైతే పొదుపునైతే చేయగలరు. ఇంకా వచ్చేసి అయితే కనుక క్రెడిట్ డెబిట్ కార్డ్స్ని అయితే కరెక్ట్ వేలో యూజ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి స్లోగా పెద్ద పెద్ద డ్రీమ్స్ని అయితే ఫుల్ఫిల్ చేసుకోండి. కార్ కావాలన్నా, హోమ్ కావాలన్నా, బైక్ కావాలన్నా. సో అలా చేసుకున్నట్లయితే బర్డెన్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా కొంతమంది అవసరం పడింది అనేసి వాళ్ళు వెయ్యి కానీ, రెండు వేలు కానీ, ఐదు వందలు కానీ అమౌంట్ అయితే అడుగుతూ ఉంటారు. అలా అడిగినప్పుడు మనము మొహమాటానికి పోయి ఇచ్చేస్తూ ఉంటాం. మళ్ళీ మళ్ళీ వాళ్ళకి గుర్తు ఉండకపోవచ్చు. సో మళ్ళీ అడిగితే ఏమనుకుంటారో అనేసి మనము అడగకుండా ఉంటాము. అలా చేసినట్లయితే మనకి ఒక వన్ మంత్ సేవింగ్స్ అయితే ఈజీగా వెళ్ళిపోతాయండి. సో అలా అయితే అసలు చేయకండి. వాళ్ళు మర్చిపోయినా మీరు మళ్ళీ గుర్తు చేసి అడిగి ఇప్పించుకోండి, మన డబ్బు కదా.
అడిగినా ఏం ప్రాబ్లం లేదు. ఇంకా మీకోసం మీరైతే కొంచెం ఖర్చు చేసుకోండి. ఇంకా అప్పుడప్పుడు ఎంజాయ్ చేస్తూ అమౌంట్ అయితే సేవ్ చేయండి. మరీ పిసినారితనంగా ఉండవలసిన అవసరం అయితే అస్సలు లేదు. కొద్ది కొద్దిగా ఫుడ్ని తింటూ సేవ్ చేసి మిగిలిచి వెజిటేబుల్స్ ఇంకా ఫ్రూట్స్ ఇవేమి పర్చేస్ చేయకుండా. సో ఈ వీడియో ఇంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.